Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను oreo కేక్ అయితే చేశానండి. అది కూడా నా బర్త్డే స్పెషల్గా. ఈ కేక్ అయితే నేను చేయడం ఫస్ట్ టైం అండి, కానీ చాలా బాగా వచ్చింది. టేస్ట్ అనేది చాలా ఈజీగా ఇంట్లోనే ఎటువంటి ఇంగ్రీడియంట్స్ వాడకుండా చేసుకోవచ్చండి. ఇదైతే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎలా చేసినానో మీకు ఐడియా వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఇది oreo కేక్ కదండి, సో నేనైతే oreo biscuits అయితే తీసుకున్నానండి. ఒకటైతే చాకో క్రీము, ఒకటైతే Oreo original Oreo white వస్తుంది కదండి, అదైతే తీసుకున్నాను. అది నేను చాకో క్రీమ్ కేక్ చేద్దామని చెప్పి నేనైతే చాక్లెట్ అయితే ఎక్కువ తీసుకున్నాను. ఓరియోది వైట్ అయితే ఒకటే తీసుకున్నాను. వైట్లోనైతే ఫైవ్ అయితే గార్నిష్ కోసం వదిలేసుకున్నాను. ఇంకా టూ స్ట్రిప్స్ ఉండిపోతాయి కదండి, అవి ఇందులో అయితే వేసాను. సో వైట్ క్రీమ్ అనేది ఎక్కువ రాదు, చాక్లెట్ క్రీమ్ అనేది ఎక్కువ వస్తుంది. సో ఇవైతే నేనైతే ఇలాగ ఓపెన్ చేసుకొని క్రీమ్ సపరేట్గా, బిస్కెట్ సపరేట్గా అయితే పెట్టుకున్నాను. మొత్తం అన్నీ కూడా నేను ఇలాగే సపరేట్ సపరేట్ చేశాను. మొత్తం అన్నీ ఈ విధంగానే ఇలాగ తీసుకున్నానండి. చూడండి, ఇది చాలా ఎక్కువ బిస్కెట్స్ కదా, కొంచెం టైం పడుతుంది. చూడండి, నాకైతే ఒక పెద్ద బౌల్ అయితే నిండిపోయింది. నేను ఈ విధంగా క్రీమ్ వేరుగా, బిస్కెట్స్ వేరుగా సపరేట్ సపరేట్ అయితే చేసేసాను. ఇప్పుడు ఈ బిస్కెట్స్ ఉంటాయి కదండి, ఈ బిస్కెట్స్ మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ జార్లోనే నేనైతే మొత్తం పౌడర్లా చేసేసుకుంటున్నాను. ఈ పౌడర్ని మళ్ళీ మనం ఒక బౌల్లో వేసుకోవాలి. ఇదైతే నేను కొంచెము అందరికీ రిలేషన్ అందరికీ సరిపడాలని చెప్పి నేనైతే కొంచెం పెద్ద కేకే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం పౌడర్ అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోనే నేను కొద్దిగా షుగర్ కూడా వేసుకొని షుగర్ పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇందులోనే బేకింగ్ సోడా కూడా వేసుకున్నాను. నేనైతే ఫ్రెష్ మిల్క్ తీసుకున్నాను అండి. ఫ్రెష్ మిల్క్ తీసుకొని టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అండి. టూ ప్యాకెట్స్ అంటే వన్ లీటరు. నాకు ఈ కేక్ చేయడానికి వన్ లీటర్ పాలు అయితే పట్టాయి. చూడండి, ఇవైతే వేడి చేసుకొని మనం చల్లార్చాలన్నమాట. ఈ చల్లగా అయిన తర్వాత ఈ ఇందులో ఉంటుంది కదా, మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్లో మనము కొద్ది కొద్దిగా పాలు వేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ మనం వేసుకోవాలి. మరీ జారుగా అయిపోతే సరిపోదు, జస్ట్ రిబ్బన్ కటింగ్లో రావాలి. అప్పుడే మనకి కేక్ బ్యాటర్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలాగ కొంచెం కొంచెం నేను చూస్తూ వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా కొంచెం టైట్గా ఉంది, సో దానికోసం నేను ఇంకా కొంచెం పాలు వేసుకుంటున్నాను. చూడండి, ఇలా మనము చూస్తూ వేసుకున్నాం అనుకోండి, కేక్ అనేది రిబ్బన్ కటింగ్లో వచ్చింది అనుకోండి, చాలా స్మూత్గా వస్తుందండి, లేకపోతే బాగా రాదు. సో ఇది మనం చూసుకుంటూ వేసుకోవాలి. చూడండి, మొత్తం బ్యాటర్ అంతా కలిపేసిన తర్వాత ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి. సో ఈ విధంగా వచ్చేసిందంటే మనకి కేక్ ప్రిపరేషన్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనము మనం దేని మీద అయితే మనము కేక్ చేయాలనుకుంటున్నామో ఆ కడాయికి నేనైతే ఇలాగా నెయ్యి అప్లై చేసుకుంటున్నానండి. మీ దగ్గర బటర్ ఉన్న బటర్ కూడా అప్లై చేసుకోవచ్చు. నా దగ్గర బటర్ లేదు, సో దానికోసమని నేను నెయ్యి అయితే అప్లై చేశాను. ఈ నెయ్యి అనేది సైడ్స్ ఎడ్జెస్ కిందన కూడా మనకి బాగా రావాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ బ్యాటర్ కూడా మొత్తం వేసుకోవాలి. కొంచెం పెద్ద కేక్ కావాలి. నా దగ్గర కేక్ మోల్డ్స్ అయితే ఏమి లేవు, సో దానికోసం నేను కడాయిని అయితే యూజ్ చేశాను. ఒక ప్లేట్ తీసుకొని, లోతుగా ఉన్న ప్లేట్ తీసుకొని అందులో శాండ్ అయితే వేసాను. శాండ్ ఒక టెన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్ మీద హీట్ చేశాను. తర్వాత ఇదైతే నాకు కుక్ అవ్వడానికి టూ అవర్స్ పట్టిందండి. లో ఫ్లేమ్ కదా, సో ఇంత పెద్ద కేక్ కుక్ అవ్వడానికి నాకు టూ అవర్స్ అయితే పట్టింది. ఇప్పుడైతే మనము క్రీమ్ సపరేట్ చేసాం కదండి, ఆ క్రీమ్లో నేను కొద్దిగా డైరీ మిల్క్ కూడా ఒక చాక్లెట్ అయితే వేసాను, వేసి మెల్ట్ చేశాను అనమాట. ఇది పక్కన డబల్ బాయిలింగ్ మెథడ్లోని అది మెల్ట్ అవుతూ ఉంటుంది, ఇటు పక్క కేక్ అవుతూ ఉంటుంది. సో ఇలాగ కేక్ మనకి చూసుకోలేండి, చూడండి క్రీమ్ లాగా వచ్చింది కదా, అంటే అవ్వలేదు. మళ్ళీ మనం మూత పెట్టి మళ్ళీ ఇంకొంతసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు కూడా మనం సరే మళ్ళీ మూత పెట్టి చూద్దాము. చూడండి స్పూన్కి అంటుకోలేదు కదా. ఇప్పుడైతే కేక్ అన్నది అయిపోయింది. మనం కొద్దిసేపు పక్కన పెట్టేయాలి చల్లగా అయిన తర్వాత. ఇప్పుడైతే నైఫ్తో డిమోల్డ్ చేసుకోవడానికి ఎడ్జెస్ అయితే మనం చేసుకోవాలి. ఈ కేక్ కోసం నేనైతే కార్డ్బోర్డ్ అయితే లేదు, సో దానికోసం నేనైతే ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. ఆ ప్లేట్ మీద సెంటర్కి అయితే కట్ చేసి షుగర్ సిరప్ అనేది వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం కుక్ చేసినప్పుడు కేక్ కొంచెం హార్డ్గా వస్తుంది. సో ఈ షుగర్ సిరప్ వేయడం వల్ల మెత్తగా అవుతుంది. ఈ షుగర్ సిరప్ తర్వాత మనం మెల్ట్ చేసాం కదా, ఈ క్రీమ్ మొత్తం వేసుకుంటున్నాను. చూడండి డైరీ మిల్కే కదండి, అందరూ ఇష్టంగా తింటారు. సో డైరీ మిల్క్ మెల్ట్ చేశాను. అండ్ మనము బిస్కెట్స్లో మధ్యలో ఉంటుంది కదా ఆ క్రీమ్ కూడా, ఈ రెండు కలిపి మెల్ట్ చేశాను. ఇప్పుడు ఇలాగ వేసిన తర్వాత దీనిపైన చాకో చిప్స్ కూడా వేసేసాను. చూడండి ఈ విధంగా చాకో చిప్స్ కూడా వేసాను. ఇప్పుడు నేను సెంటర్ కట్ చేశాను కదా, నెక్స్ట్ పార్ట్ కూడా దానిపైన పెట్టేసుకొని ఇప్పుడైతే ఇది ఇది ఓన్లీ డైరీ మిల్క్ క్రీమేనండి. మనం సెంటర్లో అయితే మధ్యలో మనం బిస్కెట్ క్రీమ్ అది వేసాము, పైన అయితే ఓన్లీ డైరీ మిల్క్ క్రీమే వేసాను, ఇంకేమీ వేయలేదు. సో ఈ డైరీ మిల్క్ క్రీమ్ అనేది మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసే సైడ్స్ అన్నిటికీ అంటుకునేలా చేసి ఇప్పుడైతే సైడ్ గార్నిష్ కోసం నేనైతే ఓరియో బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. చెప్పాను కదా గార్నిష్ కోసం నేను ఒక ఫైవ్ ప్యాకెట్స్ అయితే పక్కన పెట్టానండి. ఇదైతే వైట్ బిస్కెట్స్, ఎందుకంటే ఓరియోకి మనకి స్టార్టింగ్ నుంచి ఫస్ట్ వచ్చింది వైటే, సో దానికోసం నేనైతే ఈ వైటే పెట్టాను. ఇది ఓరియో కేక్ కాబట్టి నేనైతే ఓరియో బిస్కెట్స్ అనేవి గార్నిష్ చేస్తున్నాను. ఇది చూడడానికి కూడా చాలా అందంగా కూడా కనిపించింది. చూడండి ఎన్ని బిస్కెట్స్ పట్టాయి కదండి, చాలా ఎక్కువ బిస్కెట్స్ అయితే పట్టాయి. ఇలా అయితే మనము మొత్తం అంతా రౌండ్ అప్ చేసాం కదా. ఇప్పుడు దీనిపైన కొద్దిగా మళ్ళీ డైరీ మిల్క్ క్రీమ్ అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసుకున్న తర్వాత మనకి బిస్కెట్స్ ఉంటాయి కదండి, బిస్కెట్స్ పౌడర్ చేశాను. ఆ పౌడర్ కొద్దిగా వేసాను గార్నిష్ కోసం.
చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా చాక్లెట్ సిరప్ కూడా వేసాను, ఎందుకంటే టేస్ట్ కోసమండి. ఈ టేస్ట్ మనకి బేకరీలో కూడా ఇవ్వరు, బేకరీలో చాలా వాడతారు కదండి. సో ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం కొద్దిగా ఓపిక చేసుకుంటే అన్నీ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిపైన నేనైతే చాకో చిప్స్ అనేవి వేసుకున్నాను గార్నిష్ కోసం. చూడండి, ఈ చాకో చిప్స్ వేయగానే ఎంత కలర్ఫుల్గా వచ్చింది కదండి కేక్ అయితే. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇది తయారు చేయడానికి నాకు హాఫ్ డే అయితే పట్టింది. చూడండి, ఈ విధంగా అయితే రెడీ చేశాను.
Wow, yummy, yummy birthday cake.
ఇదైతే నేను స్పెషల్గా నా బర్త్డే కోసం అని చేశానండి. మా హస్బెండ్ అయితే ఎందుకు కొనుక్కుంటే అయిపోద్ది కదా అన్నారు. లేదు లేదు, ఒకసారి ట్రై చేద్దాం ఏమైంది, నేను చాలా వెరైటీ రెసిపీస్ రెడీ చేస్తాను, కేక్ ఎప్పుడు రెడీ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ చాలా బాగా వచ్చింది ఈ బర్త్డే కేక్ అయితే. మీకు కూడా నచ్చినట్టయితే ఈ please like, share, subscribe friends. మర్చిపోకుండా కామెంట్ చేయండి. Okay friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.